Welcome to our channel. మంగళయోగంతో ఈ రాశుల వారి దశ తిరగబోతుంది. దీపావళి తర్వాత ఈ యొక్క యోగం ఏర్పడింది. శక్తివంతమైన మంగళ రాజయోగము. గురు, శుక్ర, బుధ, కుజ గ్రహాల సంచారంతో ఈ రాశి వారికి యొక్క యోగం ఏర్పడింది. మూడు రాశుల వారికి విపరీత ధనయోగం రాబోతుంది. మంగళ రాజయోగము గురు, శుక్ర, బుధ, కుజ గ్రహాల కలయిక ఈ రాశి వారికి జీవితమే మారిపోతుంది. దీంతో శక్తివంతమైన మంగళయోగం ఏర్పడింది. ఈ యొక్క యోగము ఈ రాశి వారికి అద్భుతమైన యోగాలను ఇస్తుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కలిసి వచ్చే యోగంగా చెప్పుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో మంగళ యోగము అంటే కుజుడు మంచి స్థితిలో ఉండి గురువు లేదా శుక్రునితో కలిస్తే ఒక ప్రత్యేకమైనటువంటి యోగం ఏర్పడుతుంది. దీన్ని మంగళయోగం అంటారు. ఈ రాశుల వారికి మంగళయోగము ఈ రాశుల వారికి విపరీతమైన రాజయోగాలను ఇవ్వబోతుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. కుజుడు మీ లగ్నంలో ఉండి గురువుతో కలవటం వల్ల బలమైన మంగళయోగం ఏర్పడుతుంది. ఆగిపోయినటువంటి పనులు వేగవంతంగా విజయవంతం అవుతాయి. ఉద్యోగంలో ఎన్నో మంచి అవకాశాలు వస్తాయి. కొత్త ఇల్లు, వాహనం కొనే అవకాశం ఉంది. ఆత్మవిశ్వాసంతో మంచి నిర్ణయాలు తీసుకుని మంచి ఫలితాలు పొందుతారు. ప్రభుత్వ పనుల్లో కూడా అడ్డంకులన్నీ తొలగిపోతాయి. సింహరాశి వారికి గురువు మీ లాభస్థానంలో ఉంటాడు. అక్కడ శుక్రుడు పంచమంలో కలుస్తాడు. ఇది మంగళయోగాన్ని ఏర్పరుస్తుంది. మీకు రాజులాంటి గౌరవము దక్కుతుంది. ఉద్యోగస్తులకు ఉన్నత బాధ్యతలు దక్కుతాయి. జీతం పెరుగుతుంది. ఇల్లు కొనటము, వాహనం ఉంటే కొనడం వంటివి చేస్తూ ఉంటారు. ధనుసు రాశి వారికి యొక్క మంగళ రాజయోగము అద్భుతమైనటువంటి సంపద, కీర్తిని అందిస్తుంది. గురువు మద్దతు మీ కుటుంబంలో ఉన్నత స్థానానికి వెళ్తారు. కుజుడు ఉచ్చ స్థానంలో ఉండటం వల్ల పెద్ద పురోగతి ఇస్తుంది. మీ అప్పులన్నీ తీరిపోతాయి. వ్యాపారంలో ముందుకు సాగుతారు. పెట్టుబడుల నుంచి కూడా లాభాలను పొందే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.